ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునామమున అందరికీ వందనాలు. మన వాక్య ధ్యానం కొరకు సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచు. దేవుని మీద కాక ఇతరమైన దేని మీద నమ్మకముంచినా, విశ్వాసముంచినా లేక ఆధారపడినా అది అనర్థానికే దారితీస్తుంది. కాబట్టి మరి లూకా సువార్తలో ఒక విషయాన్ని మనము ఆలోచన చేస్తాము. లూకా సువార్త 18వ అధ్యాయము 9 నుంచి 14 వరకు మనం చదివితే అక్కడ పరిసయ్యుడు సుంకరి ఇద్దరు దేవాలయమునకు వెళ్ళి ప్రార్థించే విషయాన్ని మనం చూస్తాము. పరిసయ్యుడు అనగా ప్రత్యేకింపబడిన వాడని అర్థం. యూదా మతమునందు ఒక ముఖ్యమైన శాఖకు చెందినవాడు. వాళ్ళు ఏమంటే మేము అబ్రహాం సంతానం, మేము నీతిమంతులమని వాదించేవారు. భక్తిగా నటించుట, వీధి ప్రార్థనలు, గొప్పలు చెప్పుకోవటం, మంచి పేరు పొందుటకు అందరి ఎదుట ధర్మాలు చేయటం, ఆచార స్నానాలు, కడుక్కొనుట, అలాంటి బాహ్య సంబంధమైన పరిశుద్ధత కలిగి ఉపవాసాలుంటూ దేవుని ధర్మశాస్త్రం నందు మాత్రం విశ్వాసం ఉంచకుండా ఉంటూ ఉంటారు. అనేక మారులు కూడా పరిసయ్యులు ప్రభువును ఎదిరించారు. బాప్తిస్మిచ్చే యోహాను కూడా తీవ్రంగా వారిని ఖండించారు. ప్రభు కూడా వారిని ఖండించినట్లుగా మనం చూస్తుంటున్నాం. సుంకరి అనగా అప్పట్లో రోమా ప్రభుత్వానికి పన్ను వసూలు చేసేవారు. సుంకరులు అధిక పన్ను వసూలు చేస్తూ దేశ ప్రజలను పీడిస్తారని వారిని యూదులు అసహించుకొని వారిని పాపులని వారిని చిన్నచూపు చూచేవాళ్ళు. అయితే ఇక్కడ పరిసయ్యుడు తన స్వబుద్ధి చేత లేక స్వనీతి కలిగి ప్రార్థించాడు. తానే నీతిమంతుడని తనను తాను నమ్ముకున్నాడు. ఇతరులను సుంకరిని తృణీకరిస్తూ ప్రార్థించాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులునైనా ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారానికి 2 సార్లు ఉపవాసం ఉన్నాను, నా సంపాదనలో 10వ వంతు ఇస్తున్నాను అనుకుని ఇక నాకే కొదువ ఉంది. మతనిష్టలో ప్రవీణతను బట్టి గర్విస్తున్నాడు. మంచి క్రియలు కలిగి ఉన్నాననుకుంటున్నాడు.
కానీ అనీతిమంతునిగా తీర్చబడ్డాడు. ప్రభువులో విశ్వాసం ఉంచలేదు, తన క్రియలపైన నమ్మిక ఉంచాడు కదా. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 12వ వచనంలో చూస్తే, నీ నీతి ఎంతో నేనే తెలియచేసేదను, నీ క్రియలు నీకు నిష్ప్రయోజనములు కదా. మన నీతి క్రియలు నిష్ప్రయోజనములు, దేవునికి అన్నీ తెలుసు. హృదయంలోని యథార్థత ఉందా, వేషధారణ ఉందా అనేది ప్రభువుకు తెలుసు. అందుకే అంటాడు, మీ క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఉన్నాయని యెషయా గ్రంథం 64వ అధ్యాయం 6వ వచనంలో ఉంది. స్వబుద్ధిని ఆధారం చేసుకునే ప్రార్థనలు కావచ్చు, అర్పణలు కావచ్చు, మందిరానికి వెళ్ళటం కావచ్చు, ఇతర కార్యక్రమాలు చేయవచ్చు. ఏవి చేసినా వాటి ద్వారా నీతిమంతులుగా తీర్చబడలేరని మనం తెలుసుకుంటున్నాం. అయితే అక్కడ సుంకరి కూడా ప్రార్థన చేసినట్లుగా చూస్తుంటున్నాం. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కనులెత్తుటకు ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. నీతిమంతునిగా ప్రభువు తీర్చాడు. తన నిజస్థితిని ఒప్పుకొని పశ్చాత్తాపపడ్డాడు సుంకరి. ప్రభువు క్షమించి నీతిమంతునిగా తీర్చాడు. కంటికి కనబడే వాటిని చేస్తూ భక్తి ఇదే అని భ్రమలో ఉండక, యథార్థ హృదయం అనగా పూర్ణ హృదయంతో ప్రభువులో విశ్వాసముంచి ముందుకు సాగుటకు ప్రభు సహాయం చేయునుగాక. ఇంకా ప్రభువును విశ్వసించకపోతే నేడే సుంకరిలాగా చిన్న ప్రార్థన చేసి నీ హృదయాన్ని ప్రభువుకు సమర్పించు. ఆయన తన రక్తం ద్వారా నీ పాపం కడిగి పవిత్రముగా చేస్తాడు. ఒకవేళ రక్షింపబడి కూడా ఇంకా హృదయాన్ని ప్రభుకు సమర్పించుకోకుండా పై పై కార్యక్రమాలు చేస్తూ ఇదే భక్తి అనుకుంటే, ఈరోజు నిజమైన భక్తి ఏదో, నిజమైన విశ్వాసం ఏదో, నిజమైన పశ్చాత్తాపం ఏదో తెలుసుకొని ప్రభువులో ముందు కొనసాగుటకు ప్రభు సహాయం చేయునుగాక.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.